Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say, his last film was a super duper blockbuster hit. Uniki? ఇట్ నౌ ఇన్ హీ బ ముందు వెనక ఎవరూ లేరు హీస్ నో బీవ్ గోట్ సమ్ గ్రేట్ న్యూస్ టున్ బి మేకింగ్ టూ మోర్ వెరీ హై బడ్జెట్ ఫిల్మ్స్ విత్

సినిమా రోజుల్లో దాసరి గారు రాఘవేంద్రరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు పరువు మొత్తం ముంబైలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసేస్తే నాకేం సంబంధం యా ప్రపంచంలో కథలు అన్ని నాకు తెలుస్తాయా అది ఆయన నొప్పి అయినా ఇవన్నీ క్లియర్గా గా అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయ్య బాధ్యుడు brain can generate four kinds of waves delta theta alpha and beta and each of these states హఆపా మాకితే ఆ షాట్ ఫిల్మ్ డైరెక్టర్ అబ్బాయి అన్నాడు కదా అతను అరెస్ట్ చేశారట న్యూస్ చూసావా వాసునా ఆ వాసు ఆ అబ్బాయిని ఎందుకు ఏదో కాపీరైట్ కేసు అంట ఈ రోజు అరెస్ట్ చేశారు ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తాను చూ చూసి కాల్ చేస్తాను ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలంటోడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్ తనే పద్మావతి నా కజన్ ఓ అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునేవాళ్ళు మరి తొందరకి తీసుకొచ్చాయండి తను కాలేజ్లో గోల్డ్ మెడలిస్ట్ ఓ మేడం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేస్ మేడం కొంచెం మీరే చూడాలి మేడం మూడు వచ్చింది అయ్యా రీడింగ్ మనిషి ఉన్నవాడు ఎవడైనా అంత తాగుతాడా జడ్జ్ గారు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టిన హాయ్ పద్దు ఎలా ఉన్నావు కాస్త చిరాగ్గా ఉన్నా చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవరు కలవరని నాకు తెలుసు పని ఏంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ ఎస్ ఎస్ లో చూశాను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేశాను పాపం మీ ఫ్రెండ్ ఏనా సో సాడ్ అవునండి చేయాలి మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికి కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తా అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఆ పే చెప్తా ముందు నేను ఒకసారి ఎక్యూస్ని కలవాలి చేసుకునే ఉన్నాడు రెండేళ్ళతో ప్లీజ్ నువ్వు చెప్పింది నిజమే ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా

జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్ట్ టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇదే మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు ఒప్పేసుకోవాలా నేను తప్పు చేశాను నీకెవరు చెప్పారు నేను ఎవరిని అడిగే ఛాన్స్ లేదు నేను బుక్స్ కాపీ అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్స్ అసోసియేషన్లో రిజిస్టర్ కూడా చేశారు ఆ నా దగ్గర ఉన్నాయి ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవు అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు ఆసర్ రాసావు ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కుట్టాను అంటే మర్యాద కుండదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు నాకు తెలియదు అసలు నాకు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలుగు రూపాట్లయర్వాస్ ఒప్పిస్క నేను దాన్ని చూద్దాం ప్రశ్న నేను కాపీ కొట్టలేదు నీకు అర్థం హలో మెల్లగా నాకు అర్థమైతే సరిపోదు కోర్టుకి కావాల్సింది ప్రూఫ్ నువ్వు కాపీ కొట్టలేదని అది ప్రూఫ్ చేయడం లాయర్ నీ బాధ్యత ప్రూఫ్ చేయడానికి ఇందులో ఏం లేదు ఎవిడెన్స్ నీకు అగేన్స్ కానీ ఉంది నీ వల్గా వచ్చి వేరే లాగా పెట్టుకుంటావు ఓకే గుడ్ లక్ వాళ్ళ కాదు తనతో వేరే లాయర్ ని చూసుకోండి ఇంత మొండిగా ఉంటే ఏం చేయలేదు ఇట్స్ అ సింపుల్ ఓపెన్ అండ్ షట్ కేస్ తను కోఆపరేట్ చేయకపోతే నేను చేయగలిగింది ఏం లేదు ప్లీజే హీస్ రియలీ ఇంపార్టెంట్ బా ఏమవుతాడే నీకు బాయ్ ఫ్రెండా ఇట్స్ అ లాంగ్ స్టోరీ సర్లే నాకెందుకు నీకోసం కోసం తనకు మాక్సిమం బెయిల్ ఇప్పించగలను కానీ ఈ కేసు మాత్రం టేకప్ చేయలేను ఎందుకంటే అపోనెంట్ లాయర్ ఎవరో తెలుసా కృష్ణమూర్తి కోర్టు రూమ్ని టెన్నిస్ కోర్టులో ఆడుకుంటాడు అతని మీద ఈ వాదించి వాదించగలవడం ఇంపాసిబుల్ నా ఆఫీస్లో ఆయన ఫోటో కూడా ఉంటుంది తెలుసా ఎందుకండి హీఈస్ మై ఇన్స్పిరేషన్ ఎప్పటికైనా అంత పెద్ద లాయర్ అవడమే నా అంబిషన్ మ్యామ్ అంత పెద్ద లాయర్ అవ్వాలంటే అలాంటి ఒక లాయర్ నోడిస్తేనే కదా అవుతారు అండ్ ఈ కేసులో ఆ ఛాన్స్ ఉంది ప్లీజ్ ఒకసారి ఆలోచించండి హిత్య సంపదకు <coughs> నా కమింగ్ టు ద పాయింట్ ద ఇష్యూ హియర్ ఇస్ వాసుదేవ్ అనబడే ఇతను నా క్లయింట్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అయిన అస్తిత్వ విచ్ ఇస్ ద బెస్ట్ సోల్ నావల్ దాన్ని కాపీ కొట్టి స్క్రిప్ట్ గా మార్చి ఒక సినిమా తీశాడు దట్ ఇస్ నాట్ హాల్ ఇంకో రెండు పుస్తకాలను కూడా కాపీ కొట్టి అలాగే స్క్రిప్ట్ గా మార్చి బాలీవుడ్ లో ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా అమ్మేశాడు మిస్టర్ వాసుదేవ్ ఈ కథలు రాసింది మరెవరో కాదు నైన్టీన్ సెవెంటీలో తన రచనలతో ఈ దేశాన్ని ప్రభుత్వాన్ని కదిలించిన బెంగాల్ తెలుగు లెజెండరీ రైటర్ శ్యామ్ రాయ్ ఒరిజినల్స్ తాలూకా కాపీస్ మరియు వాసు కాపీ కొట్టిన స్క్రిప్ట్ నేను కోర్టుకి సబ్మిట్ చేస్తున్నాను ప్లీజ్ జై శిక్ష మరియు పది కోట్లు జరిమను తీసిన సినిమా రెవెన్యూ నుంచి కోర్టు వారిని కోరుతుంది That'll be all for now, Your Honor. Thank you so much. Defence, do you need me to enter? If we're to now, Impossible. Your Honor, this is a false accusation. My client has no accusation to prove. We plead not guilty. My client is innocent until proven guilty. రెండు కాపీస్ నిర్టు వారు వెరిఫై చేయడం జరిగింది ఉంది కాపీ ఎగ్జాక్ట్ గా ఎలా రాస్తాడు ఐ డోంట్ బిలీవ్ ఇట్స్ తను తప్పు చేసాడు అనడానికి కోర్టుకి ప్రైమా ఫేస్ ఎవిడెన్స్ సరిపోతుంది అండ్ ప్రూవ్ యూర్ అవి సేమ్ నాకు తెలియదు నాకు తెలిసింది ఒకటే నేనే పుస్తకాలు చదివి నా కథలు రాసుకోలేదు నా కథలు నా సొంతం నేను అబద్ధం చెప్పట్లేదు కరెంట్ లై డిటెక్షన్ టెస్టింగ్ నేను రెడీ డిపార్ట్మెంట్ వారిని మిస్టర్ వాసుదేవ్ మీద లైట్ డిటెక్షన్ టెస్ట్ చేయడానికి అనుమతిస్తుంది మిస్టర్ వాసుదేవ్ అబద్ధం చెప్పటలేదని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వారు రిపోర్ట్ ఇచ్చారు. యువర్ ఆనర్ లైట్ డిటెక్షన్ టెస్ట్ ని కొలాబరేటివ్ ఎవిడెన్స్ గా తప్ప కంప్లీట్ ఎవిడెన్స్ గా తీసుకోలేరు. ఐ యామ్ షూర్ ది డిఫెన్స్ ఇస్ వెల్ అవేర్ అబౌట్ దిస్. లైట్ డిటెక్షన్ టెస్ట్ ని చీట్ చేయగల టెక్నిక్స్ కూడా లేకపోలేదు. బుద్ధై సరైన సాక్షాధారాలతో తన నిర్దోషిత్వాన్ని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది ఇంకా. అప్పుడు వరకు మిస్టర్ వాసుదేవ్ మీద ఉన్న ఛార్జెస్ అలానే ఉంటాయి దట్స్ ఆల్ యు రాంగ్ ఆర్ ఆనర్ అది నిరూపించుకోవడానికి మాకు ఇంకాస్త టైం కావాలి టు లుక్ డీప్ ఇంటూ ది ఇష్యూ అండ్ గ్యాదర్ మోర్ ఎవిడెన్స్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ఫర్ అన్ అన్కండిషనల్ బెయిల్ ఫర్ మై క్లయింట్ యు ఆర్ ఆనర్ ఐ ఆబ్జెక్ట్ టు ది అన్కండిషనల్ బేల్ ఓవర్ మిస్టర్ వాసుదేవ్ కి ఈ కోర్ట్ అన్కండిషనల్ బెయిల్ ఇవ్వడం జరిగింది అలాగే ఫర్దర్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడానికి డిఫెన్స్ వారికి మూడు రోజుల గడువు ఇవ్వడమైంది టిల్ దెన్ The court is adjourned.